అయితే నిన్న ఒక ఫ్రాక్ కుట్టాను అనమాట. కుట్టిన తర్వాత నా మిషన్ ఎందుకో టక్ టక అనే సౌండ్ అయితే వస్తూ ఉంది. సో దానివల్ల నేను ఏమనుకున్నానంటే మిషన్ ఏదో ప్రాబ్లం అయితే అయింది. సో దానికని చెప్పేసి ఇది ఈ ఫ్రాక్ కుట్టేసి ఆపేసిన తర్వాత దాన్ని క్లీన్ చేయాలని చెప్పి అనుకున్నాను. తర్వాత కాలేదనమాట. నిన్న నేను ఈ ఫ్రాక్ అయితే కుట్టాను చూడండి. నేనేం చేయబోతున్నా అంటే ఇప్పుడు ఈ మిషన్ని క్లీన్ చేయాలి. ప్లస్ క్లీన్ చేస్తే ప్రాసెస్లో మిషన్కి సంబంధించి కొన్ని టిప్స్ అయితే చెప్తా మీతో. నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడైతే సర్వీస్కి కూడా పంపించలేదు, కానీ నా మిషన్ ఎప్పుడు రిపేర్ రాలేదన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది అది. అన్ని మిషన్స్ కూడా, ఇదొకటే కాదు, ఆ మిషన్ కూడా అసలు ఎప్పుడు నేను షాప్ నుంచి తెచ్చుకోవడమే కానీ తీసుకెళ్ళి మళ్ళీ రిపేర్కి ఇవ్వటం కానీ సర్వీస్కి ఇవ్వటం కానీ ఎప్పుడు లేదు. అన్నీ నేనే చేసుకుంటాను. సో దాన్ని మీకేమన్నా యూజ్ అవుతాయేమో నేను చెప్పేటివి చూద్దురు. మిషన్ క్లీనింగ్ చేయాలబ్బా. మిషన్ క్లీన్ చేసుకొని మీకేమన్నా యూజ్ అయ్యే టిప్స్ ఉంటాయేమో ఇందులో. వీడియో అయితే పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ అయితే చెప్తాను నేను ఖచ్చితంగా. ఆ మిషన్ని ఎలా మెయింటైన్ చేసుకుంటే ఎప్పుడు రిపేర్ రాకుండా ఉంటుంది, నీట్గా వర్క్ అవుతుంది, పూస కుట్టు వచ్చేటప్పుడు ఏం చేయాలి. కొన్ని మిషన్స్కి ఏంటంటే నార్మల్ మిషన్స్కి అయితే పూస కుట్టు అట్లా వస్తుంది. సో అప్పుడు మనం ఏం చేయాలి, ఎట్లా దాన్ని ఇచ్చేసుకుంటే మిషన్ రిపేర్ షాప్ దాకా వెళ్లకుండా మనమే ఇంట్లో చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఎక్కడ కూడా వీడియో మధ్య మధ్యలో స్కిప్ చేసి చూడబోకండి. చూస్తే అట్లా ఏమొస్తుంది చెప్పండి. ఇప్పుడు పూర్తిగా ఒక సబ్జెక్ట్ చెప్పేటప్పుడు అది వింటే మనకు ఒక అవగాహన వస్తుంది. లేదా మధ్య మధ్యలో చూసామనుకోండి అరాకొర అర్థమవుతుంది. కాబట్టి 10 నిమిషాలే కదా, కొంచెం ఓపికగా చూడండి, ఓకేనా. దీంట్లో అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే మిషన్ని నీట్గా క్లీన్ చేయాలి. అందులో పవర్ మిషన్ ఇది. చూద్దాం ఎట్లా చేస్తాను ఏంటి అని, ఓకేనా. చూపిస్తాను మీకు చేస్తూ. మీకు ఇప్పుడు క్లీన్ చేసేటప్పుడు ఇది ఎలా కనిపిస్తుంది ఏమో నాకైతే తెలీదు. ఫస్ట్ శాంపిల్ అయితే చూద్దాము. ఇది మొత్తం ఇక్కడ ఏం అడ్డాలు లేకుండా చూసుకొని దీనిలా డిప్ చేసి పెట్టుకోవాలి, అది ఇరకకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇందులో చాలా చెత్త అయితే ఉంటుందన్నమాట. అంటే మనం కుట్టినప్పుడు వేస్ట్గా చాలా మిగిలిపోతూ ఉంటుంది. కింద పీసులు ఇదిగోండి, ఇలాంటివంతా మిగిలిపోతూ ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇట్లా ఇదంతా ఉన్నప్పుడు అవి మంచిగా వర్క్ అవ్వవు. సో ఇదంతా క్లీన్ చేసుకుందాం ఈరోజు. ఆయిల్ కూడా చేంజ్ చేయాలి, అది కూడా తెప్పించి పెట్టాను. లోపల మిషన్ ఇట్లా టేబుల్ మీద నుంచి తీసుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుంది అనమాట లోపల. ఇదిగోండి, ఇదంతా ఆయిల్ చూడండి, అసలు ఎన్ని చెమ్కీసో. ఈ చెత్త అంతా చూడండి ఎలా పడిందో. పాపము ఇది అరుస్తూ ఉందంటే దానికి ఒక అర్థం ఉంటుంది, ఎందుకు అరుస్తుందో పాపం బిడ్డ అనుకున్నా. అసలు చూడండి పాపము ఎంత చెత్త పడిందో. ఫస్ట్ మనం అదంతా వేస్టేజ్ అంతా తీసుకుందాము, క్లీన్ చేసుకొని. అసలు చూడండి నాకే బాధ వేస్తుంది. ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ అది బాగాలేకపోయి నేను తీయలేకపోయాను అనమాట ఇదంతా. యాక్చువల్గా ఏంటంటే మంత్లీ తీసేదాన్ని, చెప్తాను మీకు. బాధ వేస్తుంది, ఇంత ఇంత పెట్టేసానా దీని పొట్టలో అని చెప్పి. అందుకే నిన్న స్టిచ్ చేస్తుంటే అసలు చాలా బాధపడుతూ ఉంది ఇది పాపము. ఎప్పుడు నా మిషను సౌండ్ కూడా చేయదు, అలాంటిది అరుస్తూ ఉందన్నమాట. పొరపాటును కూడా ఎప్పుడు ఎవరు ఇట్టు చేయబాకండి, ఎందుకంటే మన ఒంటికి స్నానం ఎంతో దీనికి సర్వీస్ కూడా అంతే కదా. నేను పొరపాటు చేశా, ఏముందిలే అని అనుకోనున్నాను. సో దానివల్ల ఇదంతా నాకైతే ఇప్పుడు చాలా చాలా బాధేస్తుంది. ఈ ఆయిల్ కూడా అంతా మార్చేస్తానులేండి. ఆయిల్ కూడా తెప్పించి పెట్టాను ఎప్పుడు మార్చాలని చెప్పి, రోజు రేపు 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 అని చెప్పేసి ఇంత రోజులు పట్టింది. ఇంత ఎక్కువ ఉన్నప్పుడు ఒకవేళ మీరు చేసుకోలేకపోతే సర్వీస్ వాళ్ళనైనా పిలిపించుకోండి, పర్వాలేదు. ఇదంతా వాళ్ళు తీసి నీట్గా చేస్తారనమాట, ఫిట్ చేస్తారు. ఇదిగోండి ఇదంతా ఇట్లా తీస్తే వచ్చేస్తుంది. సారీ మీకు చూపించలేదు కదా. ఇదిగోండి ఇలా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. అంతా క్లీన్ చేసేసుకొని ఇలా క్లీన్ చేసేసి మళ్ళీ మనం పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అంతే. పెట్టి పెట్టాను అంతే. ఇది కూడా.
ఇది అయిపోయిందా ఏంటిది? అంతే, అలా తీసి పెట్టేసుకొని శుభ్రంగా చూడండి. పాపం ఇంత ఉంటే ఏది మాత్రం పనిచేస్తుంది చెప్పండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఎప్పుడు మంత్లీ మంత్లీ క్లీన్ చేసుకునేదాన్ని అనమాట. దానివల్ల ఇంత ఉండదులే అనుకునేదాన్ని, కానీ చాలా చేరిపోయిందండి. ఎవరు కూడా ఇట్లా చేసుకోవద్దు. ఖచ్చితంగా మీకు ఎన్ని పనులున్నా సరే మనం స్నానం ఎలా చేస్తామో అట్లీస్ట్ దీనికి రోజు చేయక్కర్లేదు. రోజు చేయకపోయినా పర్వాలేదు, కానీ కనీసం మంత్కి ఒకసారి అయినా చేయండి. అలాగే ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయొద్దు. చాలా కుందన్స్ అన్నీ ఇందులో ఇరుక్కుపోయాయండి. మీకు పూస కుట్టు వస్తే అసలు ఎలా అనేది మీకు చెప్తాను అన్నాను కదా. పూస కుట్టు వస్తే ఏం చేస్తారంటే, ఇక్కడ ఇది ఉంటుంది కదా, దీన్ని చిన్న మిషన్ అయితే కొంచెం టైట్ చేసుకోండి. నెంబర్స్లో ఎన్నో నెంబర్ కుట్టు అనేదాన్ని పోతే బాబిన్ థ్రెడ్ ఎలా వస్తుంది, లూజ్ వస్తుందా టైట్గా వస్తుందా అది ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు ఆ రెండు సెట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ అయిన ఏం అవ్వదులేండి, లేకపోతే అంత గట్టిగా ఉంది. ఒకసారి క్లీన్ చేద్దాం మళ్ళీ.
ఇలా చేసిన తర్వాత ఇది క్లీన్ చేసుకుందాము. ఈ క్లీన్ చేసేటప్పుడు కొంచెం వీడియో లెంత్ అయిపోతుంది, నేను కట్ చేసి పెట్టేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. ఈ విధంగా అయితే దీన్ని కూడా సెట్ చేశాను నేను, ఎక్కడ ఇది లేకుండా సెట్ చేశాను అనమాట. రబ్బరు ఇది కొంచెం మోస్ట్ ఇంపార్టెంట్, కొంచెం కూర్చోవడం కష్టంగా అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడైతే అది పెట్టడానికి చాలా టైం పట్టింది. దీన్ని ఇట్లా ఇక్కడంతా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడంతా ఈ డస్ట్ ఉంటుంది, ఇదేం లేకుండా నీట్గా క్లీన్ చేసుకోండి. అంతా పంప్ అనమాట దానికి. అదే ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, ఇదంతా తీసేద్దాము. అదొక పెద్ద చెత్త. అదే కింద పడిపోయింది. ఈ మధ్య చమ్కీస్ లెహంగాస్ ఎక్కువ కుట్టాను అనమాట. సో దానివల్ల ఏంటంటే ఈ ఎఫెక్ట్ పడింది. మ్యాక్సిమం క్లీన్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఈ ట్యాంకీ వరకు క్లీన్ చేసుకోవాలి. ఈ ట్యాంకీ క్లీన్ చేసే ముందు నేను ఏం చేస్తానంటే, అంతా ఆల్రైట్ నీట్గానే ఉంది. ఈ ట్యాంకీ క్లీన్ చేసే ముందుగా మనము ఫస్ట్ చేయాల్సింది ఆయిల్ మార్చుకోవాలి. సారీ, ఆయిల్ మార్చే ముందు ఇక్కడ ఒక స్క్రూలు ఉంటాయి, అవి కొంచెం ఇప్పుకొని, అక్కడ కూడా డస్ట్ ఉంటుంది. అంతా డస్ట్ అంతా తీసేసిన తర్వాత మాత్రమే ఇచ్చేస్తాను. పోతే నాలాగైతే ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు మిషన్ విషయంలో, ఎందుకంటే ఇది ఫుడ్ పెట్టేది. సో దీన్ని మనము కేర్లెస్ చేసుకోకూడదు. కాబట్టి దీన్ని మంత్లీ అన్నా అట్లీస్ట్ మంత్లీ కాకపోయినా 15 రోజులకు ఒకసారి అయినా ఇట్లా పై పైన క్లీన్ చేసుకున్న, డీప్ క్లీనింగ్ కాకపోయినా కూడా ఇచ్చేసుకోవాలి. ఎస్పెషల్లీ పవర్ మిషన్లో ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, ఇట్లా ఆయిల్ ఈ విధంగా అయితే మరి దరిద్రంగా మాత్రం కాకూడదు. కాబట్టి చూసుకోండి మీరు. ఇది పెట్టేసరికి సరిపోయింది నాకు టైము. ఎంత టైం పట్టిందబ్బా ఇది, చాలా టైం పట్టింది కూర్చునేసరికి ఇది.
అక్కడక్కడ కదులుతూనే ఉంది. ఇంకా మామూలుగా ఒకసారి తీసిన తర్వాత అది కుచ్చుకోవాలా కుదురుకోవాలంటే చాలా టైం పడుతుంది. సో అదనమాట విషయము. ఎవరైనా సరే నాలాగా నెగ్లెక్ట్ చేయకుండా ఎప్పటికప్పుడు మిషన్ని మాత్రం నీట్గా సర్వీస్ చేసుకుంటా హ్యాపీగా చూసుకోండి. ఇట్లా వీక్లీ వన్స్ అట్లా చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా చెప్తున్నా నేను మీకైతే అక్కడికి మనము రిపేర్ షాప్కి వెళ్ళి చేయించాల్సినంత అవసరం అయితే రాదు. కాబట్టి ఎవరికి వాళ్ళగా మనకు మనము నీట్గా చేసుకోవాలి దీన్ని. ఎందుకంటే మనం దీన్ని ఎంత బాగా చూసుకుంటే అంత మంచిగా ఇదైతే వర్క్ అవుతుంది. సో నువ్వు ఎందుకు చేయలేదు ఇన్ని రోజులు అని మాత్రం మళ్ళీ కామెంట్ చేయబాకండి. నా పరిస్థితి అయితే అది, నాకు ఎందుకు రాలేదని చెప్పాను నేను మీకు. దీన్ని ఒకసారి ఇలా పెట్టేసుకొని జాగ్రత్తగా పెట్టాలి. ఇది చాలా వెయిట్ ఉంటుందండి మిషను. అది ఇప్పుడు ఈ స్క్రూస్ ఉన్నాయి కదా ఇక్కడ, ఈ స్క్రూస్లో ఇప్పితే ఇదంతా వస్తుంది. అప్పుడు బాబిన్ సెట్ ఉంటుంది కదా, ఆ కేసుని అయితే మనం నీట్గా చేయొచ్చు. సో అది చేసుకుందాం ఇప్పుడు. ఇలా ఇది కూడా ఓవరాల్గా అయితే క్లీన్ చేసుకున్నాం మనము. కింద నుంచి కూడా ఒకసారి బాబిన్ కేసుని ఇలాగా ఇలా పెట్టి క్లీన్ చేసుకుందాము. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. బాబిన్ కేసు ఎప్పుడైనా నీట్గా ఉండాలా. థ్రెడ్ చిక్కుపడకుండా రావాలన్నా, గొలుసు కుట్లు ఆ కుట్లు ఈ కుట్లు రాకుండా నీట్గా కుట్టి మంచిగా కుట్టు రావాలన్నా తిక్కగా బాగా ఇదే ఇంపార్టెంట్. ఇదిగో ఇందులో చూడండి ఎట్లున్నాయో ఇలాంటివి అసలు ఏం ఉండకూడదు, నీట్గా ఉండాలా. అప్పుడు ఇది బాగా వర్క్ అవుతుంది. దీన్ని కూడా ఒకసారి క్లీన్ చేసుకుందాము. మిషన్ చూస్తున్నారు కదా, ఇట్లా పెట్టేసుకొని సెట్ చేసేసుకోవాలి. ఇంకా స్క్రూలు ఇందాక మనం తీసుకున్నాం కదా, ఆల్మోస్ట్ క్లీనింగ్ అయిపోయింది. ఇద్దరుండి ఒకరు కెమెరా పట్టుకొని ఒకరు క్లీన్ చేసి చూపిస్తూ ఉంటే నీట్గా వస్తుందేమో మేబీ. కానీ నా దగ్గర ఎవరు లేరు, నేను ఒకదాన్నే తీయాలి.
ఇదైతే స్క్రూలు బిగించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి అసలు ఎంత చెత్త ఉందో అంటే ఈ ఆయిల్లో అంత చెత్త ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆ స్క్రూను అక్కడ హోల్ ఉంటది, అంటే ట్యాంక్ క్లీన్ చేసుకునే దానికోసం అని చెప్పేసి ఆ హోల్ ఇచ్చారనమాట. దాన్ని ఓపెన్ చేస్తేనేమో అట్లా ఈ అది ఆయిల్ అంతా కిందకి ఇట్లా హోల్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. కింద ఒక గిన్నె సెట్ చేసుకొని ఆ ఆయిల్ అంతా క్లీన్ చేసేసాను. చాలా నీట్గా శుభ్రంగా చేసుకోవాలండి. నిజంగా చెప్తున్నా, అసలు చాలా నెగ్లెక్ట్ చేశాను ఈ విషయంలో. ఎప్పటికప్పుడు కనీసం అట్లీస్ట్ 1 మంత్కి అట్లయినా నేను నీట్గా తీసేసుకొని 3 మంత్స్కి ఒకసారి ఆయిల్ మార్చుకునేదాన్ని. కానీ ఈ మధ్య ఎందుకో నేను కుడుతున్నాను కానీ ఆపేసాను అనమాట, చేయలేదు. ఏమంత ఎక్కువ కుట్టట్లేదు కదా, ఏముంటదిలే అని అనుకున్నా. కానీ పాపము దాన్ని అదైతే చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే నాకు తెలుస్తుంది, నేను స్టిచ్ చేసేటప్పుడు అది పాపము ఇబ్బంది పడుతుందని నాకు అర్థం అవుతుంది అనమాట. కానీ మనిషి కాదు కదా చెప్పుకునేందుకు అనిపించింది నాకు, బాధేసింది, ఇట్లా ఎందుకు వదిలేసానా అని చెప్పి. ఏదైనా యంత్రమైనా మనిషి అయినా జంతువు అయినా పక్షి అయినా ఏదైనా సరే మనము దాంతో ఎంత ఇంటరాక్ట్ అవుతామో దాని బాధను కూడా మనకు అర్థం అవుతుంది అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా చూసిన వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంట్లో మీకు స్టిచ్చింగ్ మిషన్ కానీ ఉంటే ఖచ్చితంగా నీట్గా సర్వీస్ చేసుకోండి. ఈ మిషన్ అయితే నాకు చాలా హెల్ప్ఫుల్ అండి. ఎందుకంటే ఇది మీకు చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు, ఫుడ్ పెట్టినటువంటి మిషన్ అని నేను చెప్పుకుంటా. చాలా ఇంట్లో ఒక బేబీ ఉంటే ఎలా చూసుకుంటామో దీన్ని అలాగే చూస్తా నేను. చాలా చాలా హెల్ప్ చేసింది నాకు ఇది నా లైఫ్లో. కాబట్టి దీనికి ఏదన్నా బాగలేదంటే ఒక మనిషికి జబ్బు చేసినట్టుగానే ఫీల్ అవుతా నేను. ఎందుకంటే అది చెప్పలేదు మనం చెప్పుకుంటాము అనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఇంత డస్ట్ దాంట్లో పెట్టి దాన్ని పనిచేయి అంటే ఏం చేస్తుంది చెప్పండి. అసలు ఎంత బాధేసిందో నాకు అదంతా చూసి. ఆయిల్ ఎందుకు అట్లా అయిపోయిందో అర్థం కాలేదు, ఎల్లోయిష్గా అయిపోయింది. అదంతా ఆ పొళ్ళు పడటం వల్ల, కలర్ పీసెస్ అవి ఇవి పడటం వల్ల ఏమో తెలియదు. అసలు అంత కలర్ మారేంత వరకు ఆయిల్ ఉంచకూడదు అనమాట మిషన్లో. ఎప్పుడైనా సరే కొంచెం అది బ్రౌనీ, అది కొంచెం ఎల్లో షేడ్గా మారుతుంది అన్నప్పుడే తీసేయాలి. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ కూడా వేస్తాను నేను, తెప్పించున్నాను అనమాట. ఆయిల్ వేసినప్పుడు చూడండి అసలు ఎంత నీట్గా తెల్లగా ఉంటుందో. ఇప్పటి నుంచి మిషన్ బాగుంటది అనిపించింది నాకు. అసలు ఆ పంపింగ్ అదంతా పాపము అది ఆయిల్ ఎక్కడి నుంచి తీసుకుంటుందో, అన్ని థ్రెడ్లు వచ్చి అడ్డం పడతా ఉంటే ఆ ఫిల్టర్కి అవి లోపలికి రాలేదు కదా, అదే అనిపించింది, బాధ అనిపించింది కూడా నాకు. అసలు నేను ఇట్లా ఎట్లా వదిలేసానా అనిపించింది అనమాట. ఇదిగోండి ఈ క్లాత్లన్నీ తీసుకొని క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఈ ట్యాంకీ కూడా శుభ్రంగా ఉండాలండి, ఎందుకంటే ఆ సైడ్లు ఎలాగో పడతా ఉంటాయి పోగులు. నాకు తెలిసి మేబీ ఆ చెక్కకి ఏమన్నా ఇంకా పెట్టాలేమో అనుకుని చూస్తున్నా. చూద్దాం, ఏమన్నా స్టిక్కర్స్ అంటించే పని అయితే అంటించేద్దాం వైట్ ఏమన్నా అనుకుంటున్నా. అంటే స్టోన్స్ అవి దానికి లోపలికి దిగకుండా ఉంటాయి కదా అని అనుకుంటున్నాను. చూడాలి, దానికోసం ప్రయత్నం చేస్తా. ఏదన్నా మీషోలో కానీ అట్లా ఏదన్నా ఆన్లైన్లో ఏమన్నా స్టిక్కర్స్, వైట్ స్టిక్కర్స్ కనిపిస్తే తీసి అంటించేస్తాను అనమాట. అది ఎవరైనా సరే స్టిచ్చింగ్ మిషన్ లోన్లు ఎంత నెగ్లెక్ట్ అయితే చేయబాకండి అబ్బా. ఎందుకంటే అది పాపము మనం క్లీన్ చేసుకొని ఎంత శుభ్రంగా దాన్ని పెట్టుకుంటే అంత మంచి విధాన అది వర్క్ని అయితే మనకు ప్రజెంట్ చేస్తుంది. కాబట్టి మనం దాన్ని ఏం పట్టించుకోకుండా మన పాటికి మనం ఉండి అది మాత్రం పనిచేయాలంటే ఇట్టే మారం చేస్తాయి. నార్మల్ మిషన్లు అయినా ఏ మిషన్లు అయినా సరే దానికి తగిన దాని సర్వీస్ అయితే దానికి ఉండే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సర్వీస్ చేయించుకోండి. లేదు చేయించలేము, ఎందుకు వాళ్ళకి మేము డబ్బులు పెట్టేము అని అనుకుంటే మీరైనా సరే కనీసము మంత్లీ ఒకసారి అయినా ఇట్లా డీప్ క్లీనింగ్ అంటే కొంచెం ఈ ఆయిల్ మార్చేది ఇదంతా లేకపోయినా కూడా 2-3 మంత్స్కి ఒకసారి మార్చుకున్న మిగతా పైన పోగులు దారాలు పట్టము, చెమ్కీస్ పట్టము. మీరు చూసారు కదా, ఫస్ట్ అసలు గందరగోళంగా ఉన్నిందబ్బా. నాకైతే భలే భయం వేసింది, అసలు ఏంది ఇట్టెట్ట వదిలేసానా నేను, ఎంత బాగా పెట్టుకునేదాన్ని ఇట్టెట్ట వదిలేసానో ఏమో, ఏం దరిద్రం పట్టుకుందో అనిపించింది నాకు. నిజంగా నిజంగా దరిద్రమే ఇది, లేకపోతే పాపం దాన్ని ఏడిపించడం ఏంటి నేను అని అనిపించింది నాకు. అందుకే అది అరుస్తా ఉంది, నేను కుడతా ఉంటే టప్ టప్పా సౌండ్ వస్తుంది, ఒక్కొక్కసారి గట్టిగా సౌండ్ వస్తుంది. నార్మల్గా స్మూత్గా వెళ్ళే మిషను అంత సౌండ్ ఎందుకు వస్తుందా అనే డౌట్ వచ్చి ఓపెన్ చేశాను అనమాట. అసలు నాకు ఆ గుర్తు కూడా లేదు అది క్లీన్ చేయలేదు నేను అనే విషయం. అది ఇదిగోండి, ఇది వచ్చేసి ఆయిల్ అనమాట, దానికి వేసే ఆయిల్. దీనిపైన అది ఏం ఆయిలో నాకైతే తెలియదు, machine oil, power machine oil అంటే ఇస్తారు. దానిపైన డాల్ఫిన్ మల్టీ స్పెషాలిటీ ఆయిల్ అని చెప్పి ఉంటది అనమాట. నేను చూడండి దాన్ని స్క్రూ పెట్టకుండా ఆయిల్ పోసేసా, కొంచెం వేస్ట్ అయిపోయింది. అందుకే దానికి స్క్రూ బిగించిన తర్వాత ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా. ఇప్పుడు చూడండి ఆయిల్ చూడండి ఎంత నీట్గా ఉందో, కొబ్బరి నూనె లాగా కదా. ఇట్లుంటే మిషన్కి పాపం అది ఫ్రీగా హ్యాపీగా పనిచేస్తుంది. అట్ట కాకుండా నేను దాంట్లో చెత్త చెదారం దారుణంగా చేసేసి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే అదేం చెప్తాది చెప్పండి పాపము. నాకైతే భలే బాధేసిందండి ఈ విషయంలో. నేను ఈ వీడియో తీస్తా ఏదో మాట్లాడలేక ఈ విషయంలో ఈ లాస్ట్కి వచ్చేసరికి నేను మాట్లాడలేకనే ఆడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే నాకు మాట రాలే, అసలు ఎందుకు ఇట్ట పెట్టుకున్నాను దీన్ని అనిపించేసి. అది విషయము. ఏ వస్తువునైనా మనం నీట్గా ఇచ్చేసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి. వస్తువు తెచ్చుకున్నట్టు కాదు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా, దానికి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవడం కూడా ఒక కళ అని భావించే వ్యక్తిని నేను. సో అదనమాట విషయము. మీకు అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.